సిపిఐ రాష్ట్ర 4వ మహాసభలను జయప్రదం చేయండి. BKMU జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు ఈ నెల 20 నుంచి 22 వరకు మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో జరగనున్నాయని మహాసభల జయప్రదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఆహ్వాన సంఘం ఉపాధ్యక్షులు తాటిపాముల వెంకట్రాములు ఒక ప్రకటనలో పిలుపునిచ్చారు. 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో ఆవిర్భవించిన సిపిఐ ఈ వందేళ్ల కాలంలో చేసిన పోరాటాలు, త్యాగాలు వెలకట్టలేనివన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది కమ్యూనిస్టు నాయకులు కుట్ర కేసులను ఎదుర్కొని జైల్లో నిర్బంధించబడ్డారని, ఉరిశిక్షలకు గురయ్యారని, ప్రాణత్యాగాలు చేశారన్నారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, దొరతనానికి, చాకిరీకి వ్యతిరేకంగా, దున్నేవాడికి భూమి కోసం, సామాజిక న్యాయం కోసం జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో 4,500 మంది కమ్యూనిస్టులు అమరులైనారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో సిపిఐ మహోజ్వల పాత్ర నిర్వహించిందన్నారు. కార్మిక, కర్షక, శ్రమజీవుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్నదని, వృత్తి సంఘాలను, యువజన, విద్యార్థి, మహిళా సంఘాలను నిర్మాణం చేసి వారి హక్కుల కోసం ఉద్యమిస్తున్నదన్నారు. గత మహాసభ నుండి ఈనాటి వరకు రాష్ట్రంలో నిర్వహించిన కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్తు పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవటానికి, రాష్ట్ర 4వ మహాసభలను జయప్రదంగా నిర్వహించడానికి ఆహ్వాన సంఘం అన్ని ఏర్పాట్లు చేస్తున్నదని, రాష్ట్ర నలుమూలల నుంచి 1000 మందికి పైగా ప్రతినిధులు పాల్గొనే మహాసభను 20వ తేదీ ఉదయం 10 గంటలకు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా ప్రారంభిస్తారని వెంకట్రాములు తెలియజేశారు.